అండి, నేను rajak. జనసేన టీడీపీ అయితే ఒక రికార్డ్ని అయితే క్రియేట్ చేసినాయి అనమాట. మామూలు రికార్డ్ అయితే కాదు, సింగిల్ డేలో వన్ డేలో రాష్ట్రం మొత్తం కూడా పెన్షన్స్ అన్నింటినీ పనిచేసినారనమాట. అయితే అరాకొర ఎక్కడో ఒక చోట ఉండొచ్చు, ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వృద్ధులు కావచ్చు, వాళ్ళంతా కూడా వచ్చి తమ రాష్ట్రంలో తీసుకోవాలి కాబట్టి వాళ్ళకి మినహాయిస్తే రాష్ట్రంలో ఉన్న ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ని సింగిల్ డేలో డిస్ట్రిబ్యూట్ చేసి అవతలేసినారనమాట. సో దీంతో ఇప్పుడు వైసీపీ పార్టీ నాయకుల్లో కావచ్చు, కార్యకర్తల్లో కావచ్చు, మరి ముఖ్యంగా వాలంటీర్స్లో అయితే కనుక ఒక రకమైన నైరాశ్యం నెలకొని ఉంది. ఏంటంటే ఇంతకాలం ఈ వాలంటీర్స్ని దేనికోసం ఉపయోగించుకున్నారు? పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కోసం మాత్రమే. ఇలా మెయిన్ పాత్ర వచ్చేసి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ మాత్రమే. ఆ తర్వాత ఏదైనా పథకాలు వస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం అని చెప్పేసి ఇంటికి వస్తారు, అంతే. అది తప్ప ఇంకొకటి లేదనమాట. అయితే ఇక్కడ ఏం జరుగుతోంది, నిన్న సింగిల్ డేలో సచివాలయ ఉద్యోగులతోనే రాష్ట్రం మొత్తం కూడా ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేసేపటికి ప్రజల్లో ఒక రకమైన స్పష్టత వెళ్ళింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మాట ఇచ్చినాడు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చినాడు, చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినారు. సో వీళ్ళ మాట ప్రకారం మనం ఇబ్బంది పడకుండా ఇంటింటికి వచ్చే పెన్షన్ ఇచ్చారు అని చెప్పేసి ఒక ఇంప్రెషన్ అయితే కరెక్ట్గా ప్రజల్లోకి వెళ్ళింది. దీంట్లో ఎక్కడా కూడా అనుమానాలకి తావు లేకుండా, మరి ముఖ్యంగా మాచర్లలో ఎవరో ఒక సచివాలయానికి సంబంధించినటువంటి అధికారి ఏదో ఫ్రాడ్ చేస్తూ ఉంటే, అంటే ఏడు వేలు ఇవ్వాల్సింది లెక్క ప్రకారం ఆరు వేల ఐదు వందలు ఇస్తే ఇస్తూ ఉంటే ఆ విషయం తెలుసుకున్నటువంటి టీడీపీ జనసేన పార్టీ నాయకులు కంప్లైంట్ చేయగా అతన్ని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. సో నేను చెప్తున్నా కదా, ఇంతకు ముందులాగా ఒక వాలంటీర్ ఒక లక్ష రూపాయల చేతిలో పెట్టుకుని వెళ్ళిపోయినాడు, పది లక్షల చేతిలో పెట్టుకుని వెళ్ళిపోయినాడు, ఇలాంటి కథలు ఉండవు ఇక్కడ నుంచి. ఎందుకంటే సచివాలయ ఉద్యోగి అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. గవర్నమెంట్ ఎంప్లాయీ అలాంటి పనులు చేస్తే కనుక అతను ఉద్యోగం పోతుంది, తన లైఫ్ రోడ్డు మీదకి వస్తుంది. ఆ విషయం తనకు తెలుసు కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా వీలైనంత వరకు అలాంటి పనులు అయితే ఫ్రాడ్స్ చేయరు. అదేవిధంగా లంచాలు తీసుకునే అవకాశాలు అయితే ఉండవు. ఎందుకంటే ఇంటింటికి వచ్చి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న నేపథ్యంలో మీరు ఎంత ఇవ్వాలని చెప్పేసి అడిగితే కనుక ఆ వ్యవహారం మామూలుగా ఉండదు. లోకల్ నాయకులు చెప్తే మాత్రం వెళ్ళిపోయినట్టే, వాళ్ళ ఉద్యోగాలు పోయినట్టే. కాబట్టి నిన్న సక్సెస్ఫుల్గా చేసినారనమాట. ఒక ఇంప్రెషన్ అయితే వెళ్ళింది. వైసీపీ పార్టీ కూడా ఇది ఊహించుండదు, ఎందుకంటే వాళ్ళు చేసి చూపించినారు. ఆ రోజున ఎలక్షన్స్ ముందు, అదేవిధంగా ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపించకపోతే కనుక అవ్వాతాతలు రోడ్డు మీదకి వచ్చి చచ్చిపోతున్నారని చెప్పేసి ప్రచారం చేసినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళకి ఇది గొంతులో పడినటువంటి వెలక్కాయ మాదిరి అయిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎంత సక్సెస్ఫుల్గా చేసినారంటే సింగిల్ డేలో రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి వృద్ధులకు కావచ్చు, వితంతువులకు కావచ్చు, అదేవిధంగా అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు, ఇలాంటి అందరికీ కూడా సింగిల్ డేలో డిస్ట్రిబ్యూట్ చేసినారంటే అది మామూలు విషయం కాదు కదా.
సో నిజంగా ఈ సందర్భంగా అందరికీ కూడా, మరి ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. ఎందుకంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాలేదు. ఇది అవదని కలగా పులగం అవుతుందని, లేకపోతే రెండు మూడు రోజులు చేస్తారని, ఐదు రోజుల వరకు ఇంక ఇవ్వలేదని పెన్షన్, ఇలాంటిది లేదు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నిన్న ఒక్క రోజులోనే ఒకటో తారీఖుని కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగులందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగులు అందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగులందరికీ కూడా శాలరీలు పడిపోయినటువంటి పరిస్థితి. సో వాళ్ళకి రెట్టించిన ఉత్సాహం ఉంది, నేనైతే పని చేసినారన్నమాట, సక్సెస్ఫుల్గా ఆ పని కంప్లీట్ చేసినారనమాట. సో నేను ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలా, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? భయంకరంగా మళ్ళీ అప్పులు చేశారు అప్పులు చేశారు అప్పులు చేశారంటే రాష్ట్రానికి ఈ ఆదాయం వచ్చే మార్గాలు అయితే లేవు. ఆదాయం వచ్చే మార్గాలు అయితే అస్సలు లేవు. పెద్ద ఏదో తిరుపతి హుండీలో నుంచి ఎంత వచ్చిందనో, లేకపోతే ఎక్కడైనా పంటలు పండి వాటికి సంబంధించి వస్తే కనుక ఎక్స్పోర్ట్ ద్వారా ఏదో కొంత వచ్చింది, అంటే అంత ఇలా అవ్వలేదు కదా. సో ఎంతో కొంత అప్పు చేయాలి, అప్పు చేసే ఉంటారు. కానీ మేజర్ రెవెన్యూ ఎలా వచ్చిందంటే ఈ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రతి నెల శాలరీలు పడతాయి కదా, యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్, ఒక్కొక్క వాలంటీర్కి ఐదు వేల రూపాయలు ఎంత ఉన్నారు ఉంది కదా శాలరీ. సో ఈ శాలరీస్ అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వకపోవడం కారణంగా ఇవి ఇటు టర్న్ అయినాయి అనమాట. అదేవిధంగా మళ్ళీ నేను చెప్పిన రేషన్కి సంబంధించి డిస్ట్రిబ్యూట్ చేసే వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనాలు ఉపయోగించకపోవడం, ఆ వాహనాలు ఇంకో ముగ్గురు పనిచేస్తారు, వాళ్ళందరినీ ఆపకడం కారణంగా ఈ రోజున ఆ మనీ అంతా కూడా ఇటు టర్న్ అయినటువంటి పరిస్థితి. నిజంగా చంద్రబాబు నాయుడు గారి బుర్రకి ఏం చెప్పినా తక్కువే. సో అలాంటి పనులు చేసినారనమాట. చాలా అత్యద్భుతంగా అయితే అది సక్సెస్ఫుల్గా చేసి నిజంగా మాట నిలబెట్టుకున్నారని చెప్పొచ్చు. ఏడు వేలు ఇస్తా అన్నారు, ఏడు వేలు ఇచ్చారు. అదేవిధంగా వృద్ధులకి, వికలాంగులకి వాళ్ళకి డబ్బులు పెంచుతున్నారు, ఇంకా పెంచుతున్నారు. అదేవిధంగా అన కొన్ని రోగాలు ఉంటాయి, దీర్ఘకాలిక రోగాలు, వాళ్ళకు కూడా పెన్షన్ పెంచుతున్నారని చెప్పారు. అందరికీ పెంచి చాలా అత్యద్భుతంగా దీన్ని తీసుకెళ్ళడం అయితే జరిగింది. వందకు రెండు వందల శాతం సక్సెస్ సక్సెస్ కొట్టారు. మంచి విజన్తో ముందుకెళ్లారు. అత్యద్భుతమైన రిజల్ట్ని అయితే నేను అందుకోవడం జరిగింది.